ఓం శ్రీ సుధీంద్ర గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మేధా గురు దక్షిణామూర్తయే నమో నమః. ఈ జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు ముందుగా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ, నేనెవరో తెలుసుకునేటట్లు చేస్తున్నటువంటి నా సద్గురుదేవులకి పాదపద్మములకు హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ నేను ప్రారంభిస్తున్నాను. ఫస్ట్ ఇదివరకు కొన్ని భాగాలుగా నేను చెప్పడం జరిగింది. ఇవి రెండు విషయాలు అయితే నా దగ్గర నాకు ఉన్నాయి, కానీ ఇవి ఎలా మిస్ అయ్యానో, అయ్యో ఈ రెండు విషయాలు నేను చెప్పలేకపోయానే అని బాధ కలిగింది నాకు. వారికి ఫోన్ చేస్తే వారు ఏమన్నారంటే, ఇంకా ఏమన్నా ఉన్నాయండి అని అడిగారు. అంతకుముందు నేను అనుకున్నాను, అయ్యో రెండు మిస్ అయ్యాను కదా, ఎలాగో పాపం మళ్ళీ వారిని రమ్మంటే బాగుండదు అని నేను బాధపడుతూ ఉన్నాను. ఎలా మిస్ అయ్యాను, అందులో అద్భుతమైన ఘట్టం అది, ఆ రెండు ఘట్టాలు ఎలా మిస్ అయ్యానని బాధపడుతున్నాను. ఈలోగా వారే నేను ఆయన ఫోన్ చేసినప్పుడు వారే అన్నారు, ఏమండి ఇంకా ఏమన్నా ఉన్నాయా, ఉంటే నేను వస్తాను అని అంటే, అయ్యో రండి తప్పకుండా రండి, ఇంకా రెండు ఉన్నాయి మిగిలిపోయినవి, అయ్యో నేను అవి మిస్ అయ్యానండి, తప్పకుండా అవి తప్పకుండా చెప్పాల్సినవి కూడానండి, చెప్పాలి అవి అని నేను అడిగిన వెంటనే పాపం వారు మళ్ళా వచ్చి నా చేత చెప్పించుకోవటం జరుగుతూ ఉందండి. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఏంటంటే 2004 సంవత్సరంలో బాబుగారు సిద్ధి పొందిన కొన్ని రోజులకి నాకు రోడ్డు మీద చివటం అమ్మగారు దర్శనం ఇచ్చారండి. ఏ రూపంలో దర్శనం ఇచ్చారో ఇప్పుడు నేను మీకు తెలియజెప్తున్నాను, నేను తెలియపరుస్తున్నానండి. యాక్చువల్గా బాబుగారు సిద్ధి పొందినప్పుడు కైవల్య యాత్ర అనేటటువంటి ఆ భాగంలో ఫస్ట్ ఒక పాట వస్తుందండి, మీరు గమనించినట్లయితే. ఆ పాట ఏంటంటే, ఓం నారాయణ హరి నారాయణ, ఓం నారాయణ హరి నారాయణ, ఓం నారాయణ హరి నారాయణ, ఓం నారాయణ హరి నారాయణ, విఠల హరి విఠల పాండురంగ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, హరి నారాయణ, హరి నారాయణ విఠల హరి విఠల విఠల హరి విఠల. ఈ పాట వచ్చిందండి. ఈ పాట నాకు మనసుకు పట్టేసిందండి అప్పట్లో. అది విన్న తర్వాత నాకు ఆల్రెడీ మీకు చెప్పాను, చిలకలపూడిలో పాండురంగ ఆలయంలో బావగారి ప్రస్తావన వచ్చిందని చెప్పాను మీకు. అది మళ్ళీ బావగారి సిద్ధి పొందినప్పుడు కరెక్ట్‌గా మళ్ళీ పాండురంగ విఠల నామమే వచ్చిందా అని అంత ఆనందం అయిపోయిందండి ఆ రోజు నాకు. ఆ పాట వింటుంటే ఇంక మనసు పులకరించిపోయిందండి. విఠల హరి విఠల పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, రుక్మిణి వల్లభ విఠలే హరి నారాయణ, హరి నారాయణ, హరి నారాయణ విఠల హరి విఠల అని ఇది ఎప్పుడైతే నా మనసుకు పట్టిందో, ఇంకా సిద్ధి పొందిన కార్యక్రమం అంతా చూసుకున్న తరువాత, అది చూసిన తర్వాత ఇంకా నేను భీమవరం నుంచి రైలు బండి మీద రైల్లో ఎక్కి మంచిలో దిగి, మంచిల నుంచి 7:30, 8:45 కల్లా దిగిపోయేవాడినండి మంచిల్లో. అక్కడ సైకిల్ పెట్టుకున్నానని చెప్పాను కదండీ ఆల్రెడీ మీకు. అయితే ఆ సైకిల్ రోజు తీసుకొని రోజు స్కూల్‌కెళ్ళేవాడిని. ప్రైవేట్ స్కూల్‌లోనే నేను పనిచేసింది. అయితే రోజు స్కూల్‌కెళ్ళేవాడినండి. ఆ స్కూల్‌కెళ్తున్నప్పుడు ఈ పాట నమఃశివాయ నమఃశివాయ హర హర శంకర నమఃశివాయ అని ఇది చెప్పుకుంటూ నా అంతట నేనండి సైకిల్ తొక్కుకుంటూ, ఈ నామం చెప్పుకుంటూ, ఈ పాండురంగ విఠలే పాట పాడుకుంటూ ఇలా స్కూల్‌కెళ్ళిపోయేవాడినండి. మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే సైకిల్ మీద మంచిలు వచ్చేవాడినండి. ఈ పాటలే పాడుకునేవాడినండి. అసలు ఆ పాట అంత హృదయాన్ని పట్టేసిందండి. ఆ పాండురంగ విఠల నామం. అందులో నాకు చిలకలపూడిలో నాకు ఈ అనుభవంతో ఇంకా బాబుగారంటే మామూలు విషయం కాదన్న విషయం నాకు ఇంకా గట్టిపడిందండి. అసలు పాండురంగ నామం వినటం అంటే సామాన్యమైన విషయం కాదు. గమ్మున దొరకదు. ఆయన చేసి దత్తాత్రేయుడు ఎటువంటి వాడు పాండురంగుడు కూడా అంత గమ్మున చిక్కడండి. చిక్కాడు అంటే ఇంకా వదలడు. బాబుగారు కూడా అంతే. గమ్మున చిక్కరు. చిక్కితే మనల్ని వదలరు. అది.
అలాంటి తత్వాలు పాండురంగడి, అందువల్ల పాండురంగడికి బాబు గారికి ఏ తేడా లేదు అని అప్పుడు డిసైడ్ చేసుకుని, ఇప్పుడు ఇంకా బాగా గట్టిగా డిసైడ్ చేసుకున్నట్టు అయిందండి. అదే అలా నడుచుకుంటూ అలా మన నామం చెప్పుకుంటూ వస్తూ ఉంటే ఒకరోజు శుక్రవారం అండి. శుక్రవారం పొద్దున్న 7:30 కల్లా బండి దిగిపోయాను. మంచిల్లో స్టేషన్లో సైకిల్ తీసుకుని ఇంకా సైకిల్ మీద వచ్చేస్తున్నానండి. వచ్చేస్తుంటే ఇంకా స్కూల్కి ఒక అర కిలోమీటర్ల దూరంలో ఒక సంఘటన చూశానండి. ఏంటంటే అది ఒక ఆడవిడ రోడ్డు పక్కన ఉన్న మట్టి తీసుకుని అలా నోట్లో పోసుకుంటుందండి. ఏంటి అది చూశానండి నేను. ఒక్కసారి స్టన్ అయ్యాను. బైక్లో వెంటనే దిగానండి. దిగి అది చూశాను. ఆవిడ ఉన్నటువంటి పరిస్థితిని అంతా చూశాను. ఆవిడ ఎలా ఉందంటే ఎరుపు రంగు చీర కట్టుకుని ఉన్నారు. ఎర్రటి రంగు చీర కట్టుకుని అంచేమో పట్టంచు ఉందండి. తర్వాత పైన తల మీదేమో జటాజూటాలు ఉన్నాయండి. తర్వాత ఆవిడ ఏం చేస్తుంటే రోడ్డు మీద మట్టి తీసుకొని అలా నోట్లో పోసుకుంటుందండి. అలా నోట్లో పోసుకుని ఆనందంగా నవ్వుతూ ఉందండి. అది మామూలు నవ్వు కాదండి. ఆ ఆనందాన్ని ఆవిడ ఎలా ఆనందపడిందనేది నేను మాటల్లో వర్ణించలేనండి. అది స్వతహాగా చూశానండి ఆ ఆనందాన్ని. అలా పోసుకుంటోంది, ఆనందపడుతున్నారు. ఆనందాన్ని అనుభవిస్తుందండి ఆవిడ. మన స్థితిలో లేదు. అయితే ఆ స్థితి అంతా చూసేటప్పటికి అది శుక్రవారం. పైగా పోనీ పిచ్చి రోడ్డు పక్కన ఉండేటటువంటి పిచ్చివాళ్ళ, ఓ బిచ్చగాళ్ళ అనుకుంటే బిచ్చగాళ్ళు కాదు. అది పోనీ పిచ్చివాళ్ళ అనుకుంటే మరి ఎర్ర రంగు చీర కట్టుకుని మరి పట్టంచు ఉంది. ఎవడి మరి ఈవిడ సామాన్యమైన వ్యక్తి కాదు అనేది నాకు స్ఫురణకు వచ్చిందండి. ఈవిడ ఎవరో ఒక యోగిని అన్న అయి ఉండాలి, లేదా అమ్మవారే సాక్షాత్ ఆ రూపంలో వచ్చి ఉండాలి అని అనుకున్నాను. అమ్మవారంటే ఇంకెవరు మనకి ఆ టైంలో మనకి బాబుగారు సిద్ధి పొందిన ఒక దాదాపుగా ఒక 15 రోజులు అనుకుంటా, 15, 20 రోజులు అనుకుంటా అది. అయితే ఆ సమయంలో బాబుగారు ఈ మధ్య కదా సిద్ధి పొందారు. కాబట్టి ఈవిడెవరో కాదు, సాక్షాత్తు చివటం అమ్మే అని నాకు స్ఫురించింది. చివటం అమ్మే అనే నాకు స్ఫురించింది. ఎందుకనంటే ఆవిడ అవధూత. మనం అవధూత అని పిలుచుకుంటాం. అవధూత లక్షణాలు కనబడుతున్నాయి అక్కడ. అవధూత లక్షణాలు కనబడుతున్నాయి అంటే ఆనంద స్థితిని పొందుతోంది ఆవిడ. ఆ ఆనంద స్థితిని పొందుతోంది అంటే మామూలు విషయం కాదది. అమ్మా పోనీ దగ్గరికెళ్ళి నమస్కారం చేద్దామంటే ఏదో ఈ దేహాభిమానం అడ్డొస్తుంది. ఈ శరీరం ఏమో ఎవరన్నా అనుకుంటారు. కానీ అక్కడ ఎవరు లేరు చుట్టుపక్కల. చుట్టుపక్కల అయితే ఒక్క పిట్ట కూడా లేదు. ఎవరు లేరు. నమస్కారం చేద్దాం, పాదాలకు నమస్కారం చేద్దాం అంటే ఏమో అని చూసారా? ఈ దేహం మీద ఉండేటటువంటి అభిమానంతో ఆ అమ్మ పాదాలకి నమస్కారం. కానీ లోపల మనసు చెప్తూనే ఉంది. ఆవిడెవరో కాదు నీకు అమ్మే, అమ్మే, చివటం అమ్మే, చివటం అమ్మే అని చెబుతోంది, స్ఫురిస్తుంది. కానీ చీరైపోయింది చూసారా? అంటే ఈ దేహం మీద అభిమానం ఇంకా ఉంది. కాబట్టి మన అమ్మ స్పష్టంగా అక్కడ ఎవరు లేరు, అయినా సరే దర్శనం ఇచ్చి చేస్తుంది అంటే, అమ్మ నువ్వు ఖచ్చితంగా చివటం అమ్మవే. నాకు దర్శనం ఇచ్చావు, ఇలా నామం చేసుకుంటూ వస్తున్నందుకు, ఈ విధమైన నామం చేసుకుంటూ వస్తున్నందుకు నాకు దర్శనం ఇచ్చావా తల్లి. నువ్వు ఎవరో కాదు సాక్షాత్తు చివటం అమ్మవేనమ్మా. ఈ రూపంలో నాకు దర్శనం ఇచ్చావు. చాలా ధన్యవాదాలమ్మా అని నమస్కారం చేసుకుని మళ్ళీ సైకిల్ ఎక్కేసి వెళ్ళానండి. కొంచెం ఎదరికెళ్ళాను. వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఆవిడ కనపడలేదు. వెనక్కి తిరిగి చూస్తే ఎవరు కనపడలేదు. కొన్ని ఎక్కడికన్నా వెళ్ళా మళ్ళీ అది స్ట్రైట్గానే ఉందండి రోడ్డు. మళ్ళీ మలుపేం లేదు. స్ట్రైట్గానే ఉంది. ఇదేంటి ఎక్కడికెళ్ళిపోయారు అంటే, ఇంకా ఈవిడ చివటం అమ్మే. మనకి ఆ నామం చెప్తున్నందుకు ఆవిడ పొంగిపోయి మనకి ఈ రూపంలో దర్శనం ఇచ్చారా అని, అంటే నామంలో ఎంత మహిమ ఉందో ఆ క్షణంలో నాకు అనుభవించానండి. ఆహా! నామం చెప్పుకుంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకి దర్శనం ఇస్తారు. అమ్మ ఏదో ఒక రూపంలో మనకి దర్శనం ఇస్తుంది అన్న విషయాన్ని నేను రూఢి చేసుకున్నానండి. అది అంటే దీనిని బట్టి నాకు అర్థమైన తర్వాత నాకు గురుదేవుల వారు లభించారని చెప్పాను కదండీ. గురుదేవుల వారు లభించిన తర్వాత, సద్గురువులు నాకు లభించిన తర్వాత దీని గురించి ఆయన చెప్పిన మాటలు బట్టి ఆ సాక్షాత్తు అవధూత లక్షణాలు ఎలా ఉంటాయి అనేది నేను క్లియర్‌గా విశ్లేషించుకున్నానండి. అవధూత అంటే ప్రాపంచిక అవధులు దాటిన స్థితి వాళ్ళది. అంటే బాహ్యమైనటువంటి ప్రపంచంతో వాడికి సంబంధాలు ఉండవు. వాళ్ళు ఆనందాన్ని పొందుతూ ఉంటారండి. ఎప్పుడు నిరంతరం ఆనంద స్థితిలో ఉంటారండి వాళ్ళు. ఆ ఆనందాన్ని పట్టుకోవాలి అన్నది మా గురుదేవుల దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది. అది కూడా ఎలాగంటే, గురుదేవుల వారు ఒకసారి సాంఖ్యయోగం గురించి చెప్తున్నప్పుడు, నాను శోచి తుమ్మర్హసి అర్జున, నాను శోచి తుమ్మర్హసి నత్వం శోచి తుమ్మర్హసి, నీకు దుఃఖించే అర్హత లేదు. ఎందుకు దుఃఖపడుతున్నావు? నీకు దుఃఖించే అర్హత లేదు. అసలు నువ్వు దుఃఖించేవాడివి కాదు. అసలు నీ స్వరూపమే ఆనంద స్వరూపము. అసలు నీ స్వరూపమే ఆనంద స్వరూపము.
అందుకని నువ్వు దుఃఖించొద్దు అని అక్కడ బోధిస్తున్నారు. అలాగే మనకి సాయిబాబా జీవిత చరిత్రలో కూడా ఒక మాట ఉందండి. ఏంటంటే అది, వెన్ను విరిగి మీద పడినా, వెన్ను విరిగి మీద పడినా నీ స్థితి నుండి నువ్వు మరలకు. ఆ స్థితి ఏదో కాదు, ఆనంద స్థితి. ఆ స్థితిని నువ్వు పక్కకి మరల్చొద్దు. వెన్ను విరిగి మీద పడినా నువ్వు ఆ స్థితిని పొంది ఉండాలి. ఆ స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నీ స్థితి ఎలా ఉంటుందంటే, అప్పుడు నువ్వు పొందే స్థితి ఎలా ఉంటుందంటే కలకండవలు తీయగా ఉంటుంది అని బాబాగారి జీవిత చరిత్రలో కూడా ఉందండి ఈ మాట. అంటే అవధూతలు ఎలా ఉంటారో నాకు స్పష్టంగా చివటం అమ్మ నాకు తెలియజేసిందండి. అమ్మ అటువంటి ఇది నాకు కలగజేసిందండి. ఆ దర్శన భాగ్యాన్ని అలా కలుగజేసిందండి. అంటే ఆనంద స్థితి ఏంటని. ఇంకొక చిన్న విషయం అండి. మన్ను తిన్న వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు. మీకు ఐడియా ఉందండి?
శ్రీకృష్ణ.
అదే కృష్ణ భగవానుడు. ఈ కృష్ణ భగవానుడు చిన్నప్పుడు బాలకృష్ణుడిగా ఉన్నప్పుడు మన్ను తింటాడు చూసారా? మన్ను తింటుంటే పక్కనున్న అన్నగారు బలరాముడు వచ్చి యశోదకి కంప్లైంట్ చేస్తాడు. యశోద కంప్లైంట్ చేస్తే, అమ్మమ్మ తమ్ముడు మన్ను తింటున్నాడు చూడమ్మా అని అంటే, అప్పుడు యశోద వచ్చి ఏమన్నా మన్ను తింటావా? మన్ను తింటాది నీకేంట్రా ఇది ఉంది, మన్ను తింటావేంట్రా, ఏదో నోరు తెరువు అంటే నోరు తెరిచేటప్పటికి ఏం చేశాడండి భగవంతుడు? మనకంతా తెలుసున్నదే. ఏం చేశాడు? సర్వలోకాలు విశ్వాన్ని చూపించాడు ఆయన ఆ యశోదకు ఆ క్షణంలో. ఆ క్షణంలో విశ్వాన్ని చూపించాడండి శ్రీకృష్ణ భగవానుడు. అంటే మన్ను తిన్న వాళ్ళు అక్కడ యశోదకి మన్ను తింటే నోరు తెరిస్తే సర్వలోకాలు చూపించాడు. మరి అమ్మ కూడా ఏం చేసింది? చివట అమ్మగారు కూడా ఏం చేశారు? మన్ను తిన్నారు. ఆవిడ కూడా మన్ను వేసుకున్నారు. మన్ను వేసుకుని ఏం చేశారు? ఆనంద స్థితిని చూపించారు. ఆనంద స్థితిని చూపించారండి. ఆనందాన్ని ఎలా పొందాలి, ఆనందంగా నువ్వు ఎలా ఉండాలి అనేది అంటే ప్రాపంచిక విషయాలు నాకు భగవద్గీత పట్టుకున్న తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, ప్రాపంచిక విషయాలలో నువ్వు ఎంత తగులుకుని ఉన్నా, నువ్వు ఈ ఎంత విధిగా ఉన్నా నీ స్థితిలో నువ్వు ఉండు. ఆ స్థితిలో నువ్వు ఉంటే నువ్వు చేరవలసిన చోటుకి చేరుతావు. ఆ స్థితి ఏదో కాదు, ఆనంద స్థితి. ఆ ఆనంద స్థితిని కనుక నువ్వు పట్టుకోగలిగితే నీకు పరమాత్మతో కనెక్ట్ అవుతావు. అంటే ఎప్పుడో అవటం కాదు, జీవన్ముక్తుడు. జీవన్ అంటే జీవన్ముక్తుడు అవుతావు. జీవన్ముక్తుడు అవుతావు అంటే అర్థం ఏంటి? బ్రతికి ఉండగానే ముక్తుడి పొందటం. బ్రతికి ఉండగానే ముక్తిని పొందటం అంటే ఆనంద స్థితిని పొందాలి. ఆ ఆనంద స్థితి పొందటం కోసం సాధన చేయటం. అది భగవద్గీతలో నుంచి నేను నేర్చుకున్నటువంటి విషయం మా గురుదేవుల వారి సహాయంతో.
అలాగా ఆనందాన్ని ఎలా ఆస్వాదించాలో, ఎలా చేయాలి, ఆ ఆనందాన్ని ఎలా పట్టుకోవాలి అన్నది మా గురుదేవుల వారు సాధన ద్వారా మాకు ఇవ్వటం జరిగిందండి. అలాగా నాకు ఆయన చెప్పిన తర్వాత నాకు ఈ విషయాలన్నీ స్ఫురించి, అమ్మ అవధూత కదా! అవధూతలంటే ఈ స్థితిని పొందుతా, మనం ప్రయత్నం చేస్తే మనం కూడా అవధూతలం అవ్వచ్చు. కానీ దానికి ఏ స్థాయికి వెళ్ళాలో అమ్మ మన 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 యొక్క సంకల్ప బలం కరెక్ట్‌గా ఉంటే మనం కూడా ఆ స్థితికి చేరొచ్చు అనేది నాకు కూడా అనిపించింది. కానీ ప్రాపంచిక విషయాల్లో తగులుకున్నటువంటి మనం అది సాధ్యమా అంటే అది ఇంకా పరమాత్ముడి యొక్క అనుగ్రహం తప్ప మన వల్ల అయితే కాదు. అది. కానీ అవధూత అవ్వటం అనేది సామాన్యమైన విషయం కాదు. అది చివట అమ్మగారికి ఎలా దక్కిందో దక్కిందండి. నిజంగానే. ఆవిడ చదువుకోలేరు కూడాను పైగా. ఆవిడ చదువు కూడా లేదు కదండీ పాపం. ఆవిడ ఎలా పొందారో, ఏ స్థితిలో పొందారో, ఎలా వండారో తెలియదు. నిజంగా అమ్మ, నిజంగా నీలాంటి స్థితిని నాకు కలగజేస్తావా అని ఒకరోజు అమాయకంగా అడుగుతానండి. అదే అంటే బిడ్డని అదే బిడ్డ అడుగుతారు చూస్తే తల్లి ఆనందపడుతుంది చూసారా? అమ్మ నీ స్థితి నాకు కూడా ఇస్తావా అని అంటే, అమ్మ నాకు ఇది పెడతావా అని అడుగుతాను చూడండి. అలా నేను అడగటంలో తప్పు లేదు నా అభిప్రాయం అండి. నీ స్థితి కూడా నాకు ఇయ్యమ్మా అని అడగటంలో తప్పు లేదు. అలా నాకు అమ్మని అడుగుతూ ఉంటాను. అమ్మ నాకు ఆ స్థితి కలగజేయమ్మా. ఈ మధ్య అది కూడా భగవద్గీత పట్టుకున్న తర్వాత ఇవన్నీ వచ్చాయండి. ఏమో ఆయన సాధన చేయగా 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 సాధనమున సమకూరు పనుల ధరలోన ఏమో ఆ పరమాత్మని అనుగ్రహం అని నాకు అనిపిస్తుంది. అందుకనే నేను అయినా అవ్వకపోయినా జీవన్ముక్తావస్థలో ఉండేటట్టుగా మాత్రం నాకు దాన్ని మాత్రం ప్రసాదించు అని ఎల్లప్పుడూ ఎలాంటి సుఖదుఖాలు వచ్చినా కూడా నాకు తట్టుకునే శక్తిని ఇయ్యి. తట్టుకునే శక్తినిచ్చి ఆ ఆనంద స్వరూపం ఏదైతే ఉందో ఆ ఆనంద స్వరూపాన్ని పోగొట్టకుండా చూడు తల్లి అని చెప్పి ఆ భాగ్యాన్ని నాకు ప్రసాదించు తల్లి అని దండం పెడతా. అంతవరకు అంతేనండి. ఇంకేమీ లేదు. అమ్మకే సర్వదా సర్వదా కృతజ్ఞత. అలాంటి దర్శనం నాకు ఇచ్చినందుకు, ఇలా ఈ విషయం మీకు చెప్తున్నందుకు చాలా మళ్ళీ ఒకసారి ఆ ఘట్టం మళ్ళీ నాకు ఒకసారి గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చి నిజంగా ఏమిచ్చుకుని చేయగల అంటే ఇది కేవలం నామమహిమ అండి. నామమహిమ. నామం నామం వదలలేదండి అసలు. సైకిల్ ఎక్కానంటే ఇక మళ్ళీ నామమే. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా నామం. అలా చేసి నామానికి కట్టుబడతారు ఎవరైనా సరే. భగవంతుడు కట్టుబడేది ఏమిటంటే నామానికే. ఇంకా వేరే ఏమీ లేదు. ఆ నామం ద్వారా ఫస్ట్ ప్రథమ మెట్టు నామం. ఆ తర్వాత నుంచి ఎక్కడికి చేర్చాలో అక్కడ చేరుస్తారు. అదండి. ఇవి నేను పొందినటువంటి అనుభూతి అండి.